ఆంధ్రప్రదేశ్ భారతదేశపు అన్నపూర్ణ. ఇక్కడి ఆహారం కేవలం కడుపు నింపేది మాత్రమే కాదు, అది మన సంస్కృతి, మన పౌరుషం, మన తరతరాల కథను చెప్పే ఒక భాష. మరి ఈరోజు ఆ రుచుల వెనుక ఉన్న అసలైన కథ ఏంటో తెలుసుకుందాం. ఇది అక్షరాలా నిజం. కృష్ణా గోదావరి డెల్టాలోని పచ్చని పొలాల నుంచి దేశంలోనే పొడవైన సముద్ర తీరం వరకు ఈ నేల మొత్తం సహజ సంపదతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ భౌగోళిక వైవిధ్యమే మన ఆహారపు అలవాట్లను, ప్రతి వంటకం తయారీ విధానాన్ని కూడా శాసించింది. మరి ఆంధ్ర వంటకాలకు గుండెకాయలాంటి ఆ ఒక్క రుచి ఏంటి? అక్కడి నుంచే మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. గోంగూర పచ్చడి. దీనికి ఎందుకంత ప్రాముఖ్యత అంటారా? గోంగూర ఆకుల్లో ఉండే ఆ సహజమైన పులుపు మరే ఆకుకూరలోనూ దొరకదు. ఆ పుల్లటి రుచే ఆంధ్రుల ఆత్మగౌరవానికి, వాళ్ళలోని ఆ కాస్త మొండి ధైర్యానికి ఒక ప్రతీకగా నిలిచింది. అందుకే ఇది ప్రతి ఆంధ్రుడింట్లో కేవలం వంటకం కాదు, అదొక ఎమోషన్. ఇంతకీ గోంగూర అనే కాదు, దాదాపు ప్రతి ఆంధ్ర వంటకానికి ఆ మరపురాని రుచి ఎలా వస్తుంది? దాని వెనకున్న రహస్యం ఈ మూడింటి కలయికే: పులుపు, కారం, ఘాటు, ఇంకా ఉప్పు. ఈ మూడు రుచులు సరైన పాళ్లలో కలిసినప్పుడే అసలైన ఆంధ్ర భోజనానికి ప్రాణం వస్తుంది. అయితే ఈ రుచుల ప్రయాణం రాష్ట్రంలో ఒక్కో ప్రాంతానికి ఒక్కోలా ఉంటుంది. సముద్రపు గాలి తగిలే కోస్తా తీరం నుంచి ఎర్రటి ఎండలు మండే రాయలసీమ వరకు ఈ నేల తన రుచిని ఎలా మార్చుకుంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ తేడా చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవైపు సముద్రపు అలల సవ్వడితో, నదీ జలాలతో తడిసిన సారవంతమైన కోస్తా ప్రాంతాలు. ఇక్కడ తాజా చేపలతో చేసే పులుసు ఫేమస్. దానికి చింతపండు పులుపే ప్రాణం. మరోవైపు కఠినమైన రాతినేలలు, మండే ఎండలుండే రాయలసీమ. ఇక్కడి ప్రజల కఠిన జీవితానికి అద్దం పడుతూ ఘాటైన కారంతో చేసే మేకమాంసం వేపుడు ప్రసిద్ధి. ఒకటి సంప్రదాయానికి నిలువుటద్దమైతే, మరొకటి ఆ ప్రాంత పౌరుషానికి ప్రతీక. అవును, చేపల పులుసు లాంటి వంటకాల గురించి మాట్లాడినప్పుడు అది కేవలం ఒక రెసిపీ కాదు. అది తరతరాలుగా అమ్మమ్మల నుంచి మనవరాళ్ల వరకు చేతులు మారుతూ వస్తున్న ఒక పాకశాస్త్ర వారసత్వం. ప్రతి కుటుంబం దీన్ని తమ సొంత ముద్రతో ఒక సాంస్కృతిక ఆస్తిలా కాపాడుకుంటూ వస్తుంది. సరే, రోజువారీ భోజనం నుండి ఇప్పుడు పండుగల వైపు వెళ్దాం. ఎందుకంటే ఆంధ్రదేశంలో ఆహారం కేవలం కడుపు నింపడానికే కాదు, బంధాలను, సంతోషాలను కలిపి పంచడానికి కూడా. పండగ అనగానే ముందుగా గుర్తొచ్చేది ఆ ఘుమఘుమలాడే ఆంధ్ర బిర్యానీ. సుగంధ ద్రవ్యాల ప్రత్యేకమైన మేళవింపుతో ఆ వాసనకే సగం పండగొచ్చేసినట్టుంటుంది. ఇక తీపి విషయానికొస్తే సంక్రాంతికి కొత్త బియ్యం, బెల్లంతో చేసిన అరిసెలు, ఉగాదికి చేసిన బొబ్బట్లు లేకుండా ఏ పండగ సంపూర్ణం కాదు.
ఇవి పండుగ స్ఫూర్తికి తీపిని జోడించే సంప్రదాయాలు. గోంగూర నుంచి బిర్యానీ వరకు మనం ఇప్పటిదాకా చూసిన ఈ వంటకాలన్నీ కలిపి ఒక అద్భుతమైన, సజీవమైన సంప్రదాయాన్ని నిర్మించాయి. ఇది కేవలం వంటల సమాహారం కాదు, ఇది మన చరిత్ర, మన గుర్తింపు. ఈ వంటకాలు కేవలం రుచులు కాదు, అవి మన తాతముత్తాతల కథలు, మన నేల స్వభావం, మన సంస్కృతి. అందుకే ఈ సంప్రదాయాలను కాపాడుకోవడమంటే మనల్ని మనం కాపాడుకోవడమే. ఈ వారసత్వాన్ని భవిష్యత్తరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది. ముగించే ముందు ఒక ఆలోచన. ఒక సంస్కృతి కథ దాని ఆహారం ద్వారానే చెప్పబడుతుంది అన్నది నిజమైతే, భవిష్యత్తరాలు మన కథను ఏ రుచుల రూపంలో గుర్తుంచుకోవాలని మనం కోరుకుంటున్నాం? ఒక్కసారి ఆలోచించండి.